ఆలుగడ్డ చిప్స్ చేసుకుందాం అండి. ఆలుగడ్డ చిప్స్ పిల్లలకి, మా అబ్బాయికి అయితే ఆలుగడ్డ చిప్స్ చేయి మమ్మీ అని అంటుండు. నేనైతే ఇంట్లోనే చేస్తానండి, బయట తెప్పియను నేను. ఆలుగడ్డ చిప్స్ చేసేద్దాం మనం. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాం మనము. ఆలుగడ్డ అంతా పీసెస్ లెక్క కట్ చేసేసుకున్నా. ఇలా సన్నంగా వస్తాయండి మనకి ఆలుగడ్డ. నేనైతే చాకుతో కట్ చేశానండి. మీరు ఏమైనా స్లేట్స్ ఉంటే అట్లా రౌండ్ షేప్ చేసుకోవచ్చు పలసగా. ఇవన్నీ వేసి ఉప్పు అండి, కొంచెం రెండు స్పూన్ వేసుకుందాం ఉప్పు. వాటర్ వేసేసుకుందాం, మంచిగా మునిగేదాకా వాటర్ వేసేసుకుందాం ఇలా. ఇప్పుడు ఇది మంచిగా నానాలండి, ఉప్పు పట్టాలన్నమాట ఆలుగడ్డ చిప్స్కి మనకి. కొద్దిసేపు నానబెడదాం మనము. ఇవి ఇవి మంచిగా నానిందండి మనకి, ఒక పావు గంట దాకా నానింది. మనం ఉప్పు వేసాం కదా, మంచిగా నానిపోయింది మనకి. ఇప్పుడు దీన్ని ఇలా పిండి వేసుకుందామండి మనము. ఇట్లా చూసారు కదండి ఎంత వైట్గా వచ్చేసింది మనకి. ఇవి మొత్తం ఇలా అనేసుకుందాం మనము, మామూలుగా గట్టిగా అనకంట ఇలా అనేస్తే మనకి పీసెస్ ఇరగదన్నమాట. ఇప్పుడు ఇది జల్లాడ బుట్టలు వేసేసుకుందాం. జల్లాడ బుట్టలు వేసుకుంటే మనకు వాటర్ ఇది అయిపోతుంది మనకి. మనకి నీళ్ళు వంగుతుందండి మనకి. ఇలా జల్లెడ బుట్టలు వేసేసుకుంటే మనము ఫ్రైకి ఆయిల్ వేసేసుకోవడానికి కళాయి పెట్టేసుకుందాం మనము. ఈ వాటర్ మొత్తం ఇది అయిపోయింది మనకి. ఇప్పుడు చిప్స్ ఏం చేసుకుందాం, ఆలుగడ్డ చిప్స్. స్టవ్ వెలిగించేసుకుందాం అండి. కళాయి పెట్టేసుకుందాం మనము. కళాయి హీట్ ఎక్కిందండి, ఆయిల్ వేసేసుకుందాం. మనకి ఆలుగడ్డ ఫ్రై చేసాం, ఆయిల్ ఎక్కేసుకుందాం అండి. ఆలుగడ్డ చిప్స్కు చిప్స్ చేసుకుందాం అండి. ఆయిల్ అయితే కాగిపోయింది మనకి. ఇప్పుడు మనం ఆలుగడ్డ చిప్స్ జల్లెడ బుట్టల నుంచి ఒక ప్లేట్లో తీసేసుకున్నాం అండి. ఇవి ఇప్పుడు ఇవి వేసేసుకుందాం, చిన్నగా వేసుకోండి. ఆయిల్ అయితే మంచిగా కాగిపోయింది మనకి, ఫ్రై లాగా అయిపోతుంది మనకి. పిల్లలకి బయట కన్నా మనం ఇంట్లో చేసేదే బాగుంటుందండి, హెల్త్ కూడా మంచిది. వాళ్ళు ఏ ఆయిల్ అయితే మంచిగా ఉంటుంది మనకి.
కాగిపోయిందండి మంచిగా, మనకి ఫ్రై మంచిగా అయిపోయింది. ఎర్రగా కావాలంటే ఎర్రగా తీసుకోవచ్చు, వైట్ కావాలంటే వైట్ తీసుకోవచ్చు. నేనైతే ఎర్రగా తీసుకుంటున్నా అండి. మా పిల్లగాడికి అయితే ఎర్రగా అయితే కావాలంటాడు చిప్స్, అయితే నేను ఎర్రగా చేసేసుకుంటున్నా. వైట్గా కావాలంటే మనం వైట్గా కూడా తీసేసుకోవచ్చు. ఆలుగడ్డ చిప్స్ ఇప్పుడు మనం తీసేసుకుందామండి. జల్లాడి బుట్టకు తీసేసుకుందాం మనము. జల్లాడి బుట్టకు తీసేసుకుంటున్నా. జల్లాడి బుట్టకు తీసేసుకున్నాం. బుట్టకైతే తీసేసుకున్నా అండి. కొంచెం కారం వేసుకుందాం మనము. కొంచెం ఉప్పు వేసుకుందాం, చిటికెడు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా చేసేసుకుందామండి. ఆలుగడ్డ చిప్స్ రెడీ అయిపోయింది. కారం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం వేసుకోండి, కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా చేసేసుకుంటే మనకి ఆలుగడ్డ చిప్స్ రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.